ఏందన్నా నిన్న ఆ సినిమాకి పోయింటే సినిమా చాలా బోర్ కొడుతుంది అబ్బా. సుబ్బున్న నా సుబ్బున్నా నా ఉండునా, మా ఫ్రెండ్ పోతాడు మాట్లాడి.
ఏం శివన్న?
ఏనా మమ్మల్ని కానీ మాట్లాడిస్తాడు, చూసి అట్లా వెళ్ళిపోతాండావా?
ఏమన్నా అట్లేం లేదన్నా, నువ్వు నాకు ఫ్రెండే కదన్నా.
ఏం లేదులేనా, ఈ మధ్య చూస్తున్నాను లేడీస్ ఎక్కువ మాట్లాడుతాడు, మమ్మల్ని ఏం మాట్లాడిస్తావు?
లేడీస్తో నేనేంటి మాట్లాడుతున్నా, నాకేం అవసరం ఉందినా?
లేదన్నా మొన్న మీ ఇంటికాడ మోట్లో ఎవరితోనో మాట్లాడుతా అంటే బండిలో పోతే చూస్తే ఏం మాట్లాడుకొని అనుకుంటా. నిన్న ఆ లాస్ట్ పార్క్ కాడ అమోట్లో ఎవరితోనో మాట్లాడుతా అంటే ఏమోలే ఆయనతో ఏమోలేని వెళ్ళిపోతే ఇప్పుడు చూసి కానీ మాట్లాడుకొని వెళ్ళిపోతున్నావు.
అది ఏం లేదులేనా, నువ్వు ఊకే అవన్నీ అపార్థాలు చేసుకుంటాను నువ్వు, అట్లేం లేదన్నా.
నా నేనేంటి అపార్థం చేసుకుంటానా? నువ్వు మాట్లాడుతావు నీ ఇష్టం అది, కానీ నువ్వు మాట్లాడలేదనేది మాత్రం అబద్ధం చెప్తాను. ఖచ్చితంగా మాట్లాడుతాను, ఏం జరిగిందో చెప్పునా.
నా ఏం లేదులేనా, చెప్పుకుంటే సిగ్గుచేటు, అయినా నువ్వు చెప్పేంతవరకు ఇడిచిపెట్టట్లేవు. ఏం లేదన్నా, వాళ్ళు మా ఇంటికి వచ్చిండ్రునా, మా ఇంటికి వచ్చినప్పుడు వంటింట్లోకి పోయి సామాన్లన్నీ చూసినారు, అవి తలతల మెరుస్తున్నాయి, నువ్వు ఏమేసి తోముతానో అక్క అని అడిగిందంట. అడిగితే మా ఆయమ్మ ఇవన్నీ నాకు ఏం సంబంధం లేదు, ఇవన్నీ మా ఆయనకే సంబంధము, ఏం చేస్తాడో ఏమో తెలీదు అని చెప్పిందంట.
అంటే సామాన్లు,
బా నా అదే నా ఆయమ్మ ఆడ అడిగిండేది, ఇంకో ఆయమ్మ ఆడ అడిగిండేది, అదే సామాన్లు ఏమేసి తిక్కుతాను అన్నా అని అడిగింది ఆయమ్మ, అంతే ఇంకేం.
ఓహో అదే,
That I think what what.
నువ్వు సామాన్లు ఏమేసి ఇస్తాడవని అడిగినారా? రాన్నా ఎవరికి చెప్పుకోవద్దు, నాతో చెప్పినా చాలు పదండ్రా.